శాస్త్రాలు చెబుతుంటాయి. ఇవన్నీ ఎటువంటి వృధాలు అంటే చివరిలో చెప్పాడు, వృధా దీపో దివాపిచ. పగలెవడన్నా దీపాలు పెడతాడా? రాత్రి పెట్టుకుంటాడు. కానీ కానీ మనం ఆశ్చర్యకరమైన నాగరికతలో ఉన్నాం. మన ఇంట్లో పగలు కూడా దీపాలు వెలగాల్సిందే. సూర్యకాంతి రాదుగా, చంద్రకాంతి రాదుగా, గాలి రాదుగా. ఇంట్లోకి భార్యాభర్త రావడమే కష్టం. వీరెప్పుడు వస్తారో వారికి తెలియదు, వారు ఎప్పుడు వస్తారో వీరికి తెలియదు, సూర్యుడు ఎక్కడ వస్తాడో. అంత గొప్ప ఇల్లు కట్టుకున్నాం మనం. అందుకని వృధా దీపో దివాపిచ అనేది మాట ఇప్పుడు మన ఇల్లు చూస్తే చాణక్యుడు నవ్వుకుంటాడు. నేనేమో పగల దీపం పెట్టాల్సిన పని లేదని చెప్పాను, వీళ్ళు పగలే పెట్టుకుంటున్నారు ఎక్కువ దీపాలు రాత్రి కంటే. ఈ గదిలోకి వెళ్ళండి మీరు, నాలుగు లైట్లు వేస్తే కానీ ఒక్క వస్తువు కనపడదండి. ఇంత కరెంటు దుర్వినియోగం అవుతుందా? దాని మీద ప్రభుత్వం మీద పెద్ద ఒత్తిడా, తగ్గించండి తగ్గించండి తగ్గించండి. వారు తగ్గించేది ఏమిటండి, మనం తగ్గించుకోలేమండి. ఒక కిటికీ పడక గదిలో పెట్టి త్రీ ప్యానల్ మూడు వరుసల కిటికీ పెట్టి గాలి తీసి పెడితే బోళ్ళు వెలుతురు రాదండి. ఎందుకంటే లైట్ వేయాలి అసలు. ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? అబ్బే మనకిదో సరదా అంతే, మొత్తం లైట్లు బ్రహ్మాండమైన లైటింగ్ పెట్టాడు ఇక్కడ. కానీ పాపం ఆ కాలాన్ని బట్టి చెప్పాడు, పగలు ఎవరైనా దీపం పెడితే వృధాయే కదా, అలాగే దానం కూడా ధనవంతులకు ఇస్తే వృధాయే.